పతి కోసం ప్రాణాలిచ్చే పతివ్రతం నేను.
ఆహా.
బేసిక్ గా బావమర్ది బావ బతుకు కోరుతాడు, కానీ ఈ సీజన్ లో మర్దలు కోరుతుంది.
ఆహా.
ప్రాణనాథుడికి పలహారం తెచ్చాను.
బాధుడు కార్యక్రమం ఏమన్నా పెట్టావా? నాదుడు అంటున్నావు.
దానికి మెదడు పనిచేయట్లేదు బా. బావ పనిలో ఉన్నాడు కదా, తినిపించు.
నీ మెదడు బాగానే పనిచేస్తుంది.
అయితే తిరగండి, తినిపిస్తాను.
మగాడికి మర్యాద ఇమ్మని ఎన్ని సంప్రదాయాల్లో చెప్పినా వీళ్ళ బాడీలో ఉన్న బ్లడ్ మాత్రం దానికి అస్సలు ఒప్పుకోదు. తిన చేకోడిలా తలకాయ ఇది.
సౌజీ, చట్నీ రెడీ అయిందా?
గార్లు.
కలుపుతున్నా అక్క.
అమ్మా
త్వరగా, అసలే మీ బావ ఆకలి కాకలేడు.
ఇదిగో చేస్తున్నా అక్క.
ఆ అలాగే ఓ కప్పు నిండా కాంప్లాన్ కలుపు, ఎదిగే పిల్లడికి మంచిది.
ఎదిగే పిల్లోడా? ఎవరు?
నాకు తెలీదా అక్క, ఆల్రెడీ కలిపేశా.
ఆ
అమ్మగారు, ఎదిగే పిల్లోడన్నారు ఎవరిని?
ఇంకెవర్నిరా, నా దేవుణ్ణి.
దేవుడా?
ఆ మాకు భగవంతుడు బావని.
భగవంతుడా? అమ్మాయి గారు, ఆంధ్ర తెలంగాణలో ఆడవాళ్ళంటే మీలో అస్సలు ఉండకూడదని అబ్బా అని ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. అలాంటిది ఇలా మారిపోయారేంటండి?
అది పాత కుమారి, కట్టుకున్నవాణ్ణి కాల్చుకుతున్నది.
అది పాత సౌజన్య, బావనెంతో బాధించింది.
మరి ఇప్పుడు ఉన్న ఎవరు?
కొత్త సీజన్ లో కొత్తగా మారిన కొత్త వాళ్ళు, కొత్త వాళ్ళు.
అర్థం కాలేదు.
పతి కోసం ప్రాణాలిచ్చే పతివ్రతం నేను.
ఆహా.
బేసిక్ గా బావమర్ది బావ బతుకు కోరుతాడు, కానీ ఈ సీజన్ లో మర్దలు కోరుతుంది.
ఆహా.
ఎన్ని కష్టాలొచ్చినా సంసారాన్ని గుట్టుగా నడపాలని గట్టిగా నిర్ణయించుకున్నా.
అక్క అడుగు జాడల్లో నడవాలని నేను నిర్ణయించుకున్నా.
అయితే ఈ సీజన్ లో పెళ్లి చేసుకోవాలని నేను నిర్ణయించుకున్నా.
రాఘవ బాబాయ్, రాఘవ బాబాయ్,
బొమ్మలు వేసుకుంటున్నారా? అయ్యారు, బండి వంద దాటించేశారు. ఈ సీజన్ లోనే నాకు సంసార యోగం ఉందా లేదా? ఫేస్ లో ఫ్రెష్నెస్, బాడీలో ఫిట్నెస్ రెండు పోతున్నాయి.
అరే, ఫ్రెష్ ఫ్రూట్స్ కన్నా డ్రై ఫ్రూట్స్ కే వాల్యూ ఎక్కువరా, జ్యూస్లెస్. ఫ్రెష్ ఫ్రూట్స్ దొరికితే ఆ అమ్మని మింగేయట్లేదు, వాటిని బాగా ఎండబెట్టి ముక్కల ముక్కల కింద కొట్టి పిండి చేసుకుని పాలల్లో కలుపుకుని తాగేస్తున్నారు. అర్థం కాలేదా? యవనంలో ఉన్నావని అమ్మాయిలు ఎమ్మటపడిపోతారనుకుంటున్నావా? ట్రెండ్ మారిపోయింది. నీ యవ్వనం మొత్తం వాళ్ళ వెనకాల ఎండలో తిరిగి, నీ బాడీలో బలమంతా వాళ్ళ చాకరీకి కరిగి, నీ నర నరాల్లోనూ ఉన్న పొగరంతా ఇరిగాక అప్పుడు ఆలోచిస్తున్నారు ఈడు మనకు కరెక్ట్గా కాదు. Late marriage latest fashion.
ఇంకా లేట్ చేస్తే బండి క్యారేజ్కి వెళ్ళిపోద్ది.
అప్పుడు అసలు ఫ్రూట్స్ తో పనే ఉండదు.
ఫ్రీజింగ్ ఎగ్గని పిల్లల కన్నా మానేస్తున్నారు. ఫ్రూట్స్ పాడైపోకుండా ఫ్రిడ్జ్ లో పెట్టుకో. ఏడకో. ఆ బాబాయ్, మన ధవళేశ్వరం బాబాయ్ గారు పెద్ద అబ్బాయి ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడు? అండమానా? అత్తమాను ప్రపంచ పటం పట్టుకుని తిరుగుతూ ఉండి కూడా అండమాన్ వెళ్ళిపోవడానికా? సరేలే, నెంబర్ ఉంటే పంపు. ఆ మా వంశవృక్షంలో ఒక శాఖ అండమాన్ వెళ్ళిపోయిందా? పెద్దన్నయ్య ఏ అండమాన్ అంటికో అంటూ కట్టేసే ఉంటాడు.
ఏమండి,
అండమాను
ఇది బావ, ఇది నేను, ఇది నువ్వు.
మరి నేను
ఈ గారికున్న హోల్ నువ్వేరా హౌలే.
దోలేరిందా?
ప్రాణనాథుడికి పలహారం తెచ్చాను.
బాధుడు కార్యక్రమం ఏమన్నా పెట్టావా? నాదుడు అంటున్నావు.
దానికి మెదడు పనిచేయట్లేదు బా. బావ పనిలో ఉన్నాడు కదా, తినిపించు.
నీ మెదడు బాగానే పనిచేస్తుంది.
అయితే తిరగండి, తినిపిస్తాను.
ముక్కలు చేసి పెట్టాలి అక్క. బావ ఎత్తా
తాగండి తాగండి.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు
మీకోసమే.
నీళ్ళు
ఇవ్వు ఇవ్వు ఇవ్వు. తాగండి తాగండి తాగండి.
తొందరపడి. అమ్మా, ఏమైందే మీకు?
కొత్త సీజన్లో కొత్తగా వచ్చిన కొత్త మార్పు అయ్యగారు.
అవును, ఆఫీసు నుంచి అలసిపోయి వచ్చిన భర్తకు నేను కాళ్ళు పట్టాలి.
తండ్రిలా చూసుకుంటున్న మా భగవత్ కేసరికి నేను భక్తురాలిని అయిపోవాలి.
అయ్య బాబు,
మిమ్మల్ని బాగా చూసుకోవాలని ఇద్దరు బాగా మారిపోయారండి అయ్యగారు.
అంటే నువ్వు నమ్మావా? చూడు ఎలా చూస్తుందో. మగాడికి మద్యం దొరకట్లేదన్న నమ్మచ్చు, కానీ మొగుడికి మర్యాద దొరుకుతుందంటే నేను అస్సలు నమ్మను. అది ఇది ఎత్తుందంటే చంద్రముఖిలో ఉన్న చేంజ్ వచ్చిందంటే నమ్మచ్చు, కానీ దీని ముఖంలో మార్పు వచ్చిందంటే అస్సలు నమ్మకూడదు. తీవ్రవాదుల కన్నా తీవ్రమైన ఆలోచనలు అతి ప్రమాదకరమైన అంతర్జాతీయ పుట్టారా ఈ ఫ్యామిలీ. తెలియక నేనైపోయా బలి. ఇప్పుడు కూడా గుడ్లు వెనకలేదు, గూడు పుట్టనే ఉంటది. మార్పు వచ్చిందని నమ్మేమంటే తూర్పుకి తిప్పుతాను అతను.
చూసావా, మారదామన్న మారనెవరేళ్ళు. సతిలో సత్ప్రార్థన చూస్తే సచ్చిపోతారు. వీడి కోసం అనవసరంగా గారెలేశాను.
అబ్బా,
మరే కాంప్లాన్ కూడా బొక్కే అక్క.
విన్నావా? మగాడికి మర్యాద ఇమ్మని ఎన్ని సంప్రదాయాల్లో చెప్పినా వీళ్ళ బాడీలో ఉన్న బ్లడ్ మాత్రం దానికి అస్సలు ఒప్పుకోదు. తిన చేకోడిలా తలకాయ ఇది.
చింత చెట్టు వేసేవేంటి బా? చింతకూర చికెన్ ఏమైనా వండిస్తున్నావా?
ఇది నీకు చింత చెట్లు కనబడుతుందా?
మరేంటి వింత చెట్టు?
వింత చెట్టు కాదు, మా వంశవృక్షం.
పక్షవాతాలొచ్చి పెద్దోళ్ళందరూ పోయాక వంశవృక్షం కింద కూర్చొని ఏం చెప్తారు?
ఎల్లిపోయే వాళ్ళకి ఏరు ముక్కలు అమ్ముకుంటాడు. అంటే వృక్షం బాగా పాతది కదా, ఏరు ముక్కలు తప్ప ఏం పనిచేయవని.
ముక్కు ముక్కల కింద కొట్టి తాయిత్తుల్లో చుట్టూ తల చుట్టూ కట్టేస్తాను. ముగ్గు డబ్బాలో ముంచిన ముదురు ముంచుకే మొహం నువ్వును.
సర్లేండి, సడన్ గా ఏంటి చెట్ల మీద పుట్ల మీద పడ్డారు?
అబ్బా,
పాత దస్తావేజులు పరిశీలిస్తే ఆస్తులు ఏమన్నా వస్తున్నాయా?
ఆస్తులు కాదు అభిమానాలు.
అయ్ బాబోయ్,
మా వంశంలో ఉన్న వాళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో సెర్చ్ చేస్తున్నా.
చేసి
చేసి అందరినీ ఒక చోటకు చేరుతా.
చేర్చి
చచ్చిపోతున్న ఉమ్మడి కుటుంబాల సాంప్రదాయాన్ని గుమ్మడికాయ కొట్టి మరీ లేపుతా. కలిసి ఉంటే కలత సుఖం.
బలిసున్న వాళ్ళ వల్ల కూడా అవదు పాపం. మరి ఖాళీగా ఉంటే పొద్దున్నే పార్ట్ టైం కింద ఏ పాల ప్యాకెట్లో వేసుకోండి, పైసలు అన్నా వస్తాయి. అంతేగాని ఇలా అందరినీ కలుపుతా అంతరించిపోతున్న వాటిని మేలు కలుపుతా అంటే వచ్చేసి ఊడ్చేసి పోతారు.
అప్పుడు మనం అంతరించిపోతాం. మార్కళ్ళు దొరికేయని ఇలా పార్కులు గట్ట గియ్యక్ బా, జిందగీ జంగిలైపోద్ది.
మరి జీవితాంతం దీని ముఖం నేను, నా ముఖం ఇది చూసుకుంటూ ఉండాలా?
పోనీ ఇద్దరు కలిసి నా మొహం చూడండి.
నువ్వు పెళ్లి మానేసి గుమ్మానికి కట్టిన పటికలా ఈ ఇంటిని అట్టుకుని ఎలాడతావా?
అయితే పిల్లల్ని కని వాళ్లతో మీరే ఎలాడండి.
అది చెప్తుంటేనే కదా అర్థం పర్థం లేకుండా అడ్డమైన రీజన్లన్నీ చెప్తుంది.
ఏ ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా పిల్లల్ని కనొచ్చని డాక్టర్ కూడా చెప్పాడు కదా. ఫిగరా?
కాదు పొగరు. ఇలాగే చిల్డ్రన్ టాపిక్ ఎత్తినప్పుడు అలా చింతకాయలా మొఖం పెట్టుకుని చింతించుకుంటా పోతుంది.
నువ్వెక్కువ చింతించకు, నేనెళ్ళి కనుక్కుంటా.
కనుక్కో. ఏంట్రా అలా చూస్తున్నావు? కళ్ళల్లో కాకరపోతులు ఎట్టేస్తాను.
నాకు పెళ్లి చేయట్లేదు కదా, అందుకే మీకు ఈ కష్టాలు.
ఓరే, దోమలు పోవడానికి ఆల్ అవుట్ ఉంటుంది, దోమలు రావడానికి ఆలిన్ ఉంటుందా?
అట్లాంటిది ఎవడైనా పెట్టుకుంటాడా?
పెళ్ళంటే అదేరా, దోమలు వచ్చినా బామలు వచ్చినా కుట్టు కుట్టి రక్తం పీల్చేస్తారా పరింగలేదవా. ఈడు ఎండ.
ఇన్నాళ్ళు అంటే పిల్లలు పుట్టడానికి నీలో ప్రాబ్లం ఉంది. ఇప్పుడు హ్యాపీగా పిల్లల్ని కనొచ్చని డాక్టర్ డిక్లేర్ చేశారు కదా. అయినా ఎందుకే ఆలోచిస్తున్నావు? చూడు, నీ మనసులో నువ్వేం ఆలోచిస్తున్నా బావ అడిగిన దాంట్లో అర్థం ఉంది. అది నిర్వర్తించాల్సిన బాధ్యత నీకుంది. ఆ ఎక్స్ప్రెషన్లో మీనింగ్ ఏంటో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి చావు, అర్థం కాక చేస్తున్నా.
నీకు నోరెక్కువ, బాధ్యతకి బరువెక్కువ. అందరూ తొమ్మిది నెలలు మోసే బరువునే చూస్తారు గాని పెంచే బరువును మాత్రం ఎవరూ పంచుకోరు.
తండ్రికి బాధ్యత లేదంటావా?
అన్నీ వదిలేసి పిల్లలకి అన్నం పెట్టడానికి పరిగెత్తే తండ్రులు ఎంతమందిని చూసావు? కడుపు తిప్పికి ఓపిక తక్కువ, ఇంకొకరు చేసేదాకా ఎదురు చూడలేదు, కంగారు పడిపోద్ది. అయినా పెంచే స్తోమత లేనప్పుడు కనే హక్కు లేదు.
అది కాదే.
కాదు కాబట్టే అడగొద్దంటున్నా.
ఏంటో ఏం అర్థం కావట్లేదు.
కనుక్కుంటానని వెళ్ళి గుణుక్కుంటా వస్తున్నావు ఏంటే?
అదేదో భోజనాలు బాధ్యతలన్నీ అర్థం కాకుండా మాట్లాడుతోంది బా.
నీతో కనీసం మాట్లాడుతుంది. నేనేమన్నా అడుగుతుంటే సబ్ టైటిల్స్ లేని కొరియన్ సీరియల్ చూస్తున్నట్టు సీరియస్గా చూస్తుంది తప్ప ఆన్సర్ కూడా ఇస్తలేదు తెలుసా?
కానీ పెంచే స్తోమత లేనప్పుడు కనే హక్కు లేదని త్రివిక్రమ్ స్టైల్లో ఏదో డైలాగ్ కొట్టింది బా.